హాయ్ ఫ్రెండ్స్, మీరు ఒకవేళ diploma in mechanical, automobile or instrumentation or electronics అయితే అయినా వాళ్ళకి మంచి జాబ్స్ అయితే పడ్డాయి National Nuclear Power Corporation of India లిమిటెడ్లో, NPCL. ఇందులో ఏంటంటే ఇక్కడ ఈ వెబ్సైట్కి వెళ్ళారంటే మీరు npclcareers.co.inలోకి వెళ్ళేస్తే ఇక్కడ ఇచ్చాను లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో ఇక్కడ మీకు recruitment of scientific assistant and stipendiary trainee ఇలా పోస్టులు పడ్డాయి. సో అది డీటెయిల్స్ ఇక్కడ పీడిఎఫ్ ఇలా క్లిక్ చేశారంటే మీకు ఇలా ఒక పీడిఎఫ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు డిప్లొమా వాళ్ళకి diploma in mechanical, instrumentation, electrical and electronics, physics, chemistry diploma హోల్డర్స్కి ఈ stipendiary trainee or scientific assistant jobs పడ్డాయి. సో ఇవి వచ్చేసి అరౌండ్ 14 జాబ్స్ ఉన్నాయి. సో అదేవిధంగా మీకు ఒకవేళ ఐటీఐ అయిన ఉంటే కనుక, మీరు ఒకవేళ ఐటీఐ ఉంటే ఐటీఐలో ఒకవేళ plant operator, electronic mechanic, machinist, fitter, turner, instrument mechanic, mason ఇలాంటి ఐటీఐ క్వాలిఫికేషన్ ఉంటాయి ఈ ట్రేడ్స్లో. సో అవి వచ్చేసి 83 జాబ్స్ పడ్డాయి. సో 83 వేకెన్సీస్ ఉన్నాయి. అవి ఏంటంటే స్టైఫండరీ ట్రైనీ are technician అంటారు ఈ జాబ్స్ని. సో ఇంకా మిగతా చిన్న చిన్న జాబ్స్ కొన్ని తక్కువ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కానీ మెయిన్గా ఏంటంటే ఈ Nuclear Power Corporation of India లిమిటెడ్లో మీకు డిప్లొమా అండ్ ఐటీఐ వాళ్ళకి సో జాబ్స్ అయితే పడ్డాయి. సో ఇక్కడ ఈ వెబ్సైట్లో మీకు వెళ్తే ఈ లింక్ ఉంటుంది. సో ఇక్కడ మీకు ఈ పీడిఎఫ్ కూడా నేను అటాచ్ చేస్తున్నాను. సో ఈ పీడిఎఫ్లో మీరు డైరెక్ట్గా ఇంగ్లీష్ వర్షన్ కావాలంటే పేజ్ నెంబర్ 21కి వెళ్ళారంటే, సో పేజ్ నెంబర్ 21లో మీకు పూర్తిగా ఇంగ్లీష్లో ఉంటుంది ఇది. సో ఇక్కడ మీకు నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ డిప్లొమా వాళ్ళకి ఎన్ని ఉన్నాయి, ఏ కేటగిరీలో ఉన్నాయి అవన్నీ ఇచ్చారు. సో అట్లానే ఇంకా కొంచెం వేరే వేకెన్సీస్ కూడా ఉన్నాయి అవి. బట్ ఇక్కడ క్వాలిఫికేషన్ రిక్వైర్మెంట్స్ ఏంటి, ఆ తర్వాత ఇంకా ఏంటంటే ఎలా అప్లై చేసుకోవాలి అదంతా కూడా ఇచ్చారు. సో ఈ పీడిఎఫ్ చూసి మీరు అప్లై చేసుకోండి. ఒకవేళ డిప్లొమా మెకానికల్ వాళ్ళకైతే ప్రొడక్షన్, ఆటోమొబైల్ కూడా అలౌడే, ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి ఇన్స్ట్రుమెంటేషన్ కంట్రోల్ కూడా అలౌడే. సో అలాగే ఎలక్ట్రానిక్స్ వాళ్ళకి ఏంటంటే డిజిటల్ ఎలక్ట్రానిక్స్, టెలికమ్యూనికేషన్ ఇలాంటి డిఫరెంట్ ఫీల్డ్స్ కూడా ఓకే అనమాట. సో సివిల్ వాళ్ళకి అలా ఇచ్చారు. సో మెయిన్గా ఏంటంటే డిప్లొమా అండ్ ఐటీఐ క్వాలిఫికేషన్ వాళ్ళకి జాబ్స్ ఉన్నాయి. సో మెయిన్గా సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి మంచి ఆపర్చునిటీ. ఎందుకంటే స్టార్టింగే మీకు డిప్లొమా జాబ్స్కి అయితే స్టార్టింగే 24,000 ఇస్తున్నారు శాలరీ. ఆ తర్వాత అప్ టు లైక్ 20-29 వరకు వెళ్ళిపోవచ్చు ఇది ఒక 1-2 ఇయర్స్లో. అట్లనే ఐటీఐ వాళ్ళకైతే 20,000తో స్టార్ట్ అయ్యి అప్ టు 25,000 వరకు వెళ్ళిపోతుంది 2 ఇయర్స్లో. ప్లస్ సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఇంకా వేరే బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సో ఇక్కడ ఏజ్ లిమిట్ ఇచ్చారు. So age limit like diploma వాళ్ళకైతే మెయిన్గా ఒక 25 ఇయర్స్ వరకు ఇచ్చారు. సో అట్లా మీకు ఏజ్ లిమిట్ కూడా ఉంది. సో చూసుకొని అప్లై చేసేసుకుంటే మీకు మంచి ఆపర్చునిటీ ఇది. NPCIL ఏంటిదంటే ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆర్గనైజేషన్ కాబట్టి మంచి స్టేబుల్గా జాబ్ ఉంటుంది. సో అప్లై చేసుకోండి. లింకు ఈ సైట్ లింకు ప్లస్ ఈ పీడిఎఫ్ లింక్ రెండు ఇస్తున్నాను ఈ డిస్క్రిప్షన్లో. సో చూసుకొని అప్లై చేసేసుకొని అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you. Have a good day.